Praise God.
దేవునికి స్తోత్రములు చెల్లించండి.
And the Bible says, you will have favor in the eyes of men,
ఇంకను బైబిల్ ఏం చెప్తుందంటే, మీరు నరుల దృష్టిలో దయను అనుగ్రహమును పొందుకుంటారు.
favor in the eyes of God.
అలాగే దేవుని దృష్టిలో దయను లేక అనుగ్రహమును పొందిన వారు అవుతారు.
The Lord will be with you always,
ప్రభువు ఎల్లవేళలా మీతో కూడా ఉంటారు.
and people will come and stand with you.
ప్రజలు వచ్చి మీతో కూడా నిలబడతారు.
This overflowing blessing is coming upon you.
ఇట్టి పొంగి పొర్లే ఆశీర్వాదము మీ మీదకు వస్తోంది.
Praise the Lord.
దేవునిని స్తుతించండి.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
And God will lead you according to Psalm 32:7.
32వ కీర్తన 7వ వచనం ప్రకారం దేవుడు మిమ్మును నడిపించును.
He will instruct you.
ఆయన మీకు సూచన తెలియచేయును.
He will show you the way that you should go.
మీరు నడవవలసి ఉన్న మార్గమును ఆయనే మీకు చూపించును.
He will put His eyes upon you
ఆయన తన కనుదృష్టి మీ మీద ఉంచును.
and guide you.
ఆయనే మిమ్మును నడిపించును.
Yes, when Newton was growing up as a little boy,
అవును, న్యూటను చిన్న బాబుగా ఉన్న సమయంలో ఎదుగుతూ ఉన్నప్పుడు
his grandmother said,
అతని బామ్మగారు ఏం చెప్పారంటే, Newton,
Newton, I can't help you in any way.
నేను ఏ రీతిగా కూడా నీకు సహాయము చేయలేను.
I am old, I am not so wealthy.
నేను వృద్ధురాలను, చాలా సంపద కలిగిన దానను కాదు.
But I will show you a way for your success.
కానీ నీ సాఫల్యత కొరకై, విజయం కొరకై మార్గము చూపిస్తాను.
Pray to God every day and ask Him to give you success.
ప్రతిరోజు విజయము ఇవ్వాలని దేవునికి ప్రార్థన చేయుము.
And Newton did that.
Newton అలాగున చేసి ఉన్నాడు.
And God opened his eyes.
దేవుడు అతని కన్నులను తెరవజేసి ఉన్నాడు.
When the apple fell from the tree, he could understand the laws of gravitation.
Apple పండు చెట్టు మీద నుంచి క్రిందకి పడినప్పుడు గురుత్వాకర్షణ శక్తి నియమాలను అతడు అర్థం చేసుకోగలిగాడు.
And he brought the greatest discovery that the world has ever known.
అప్పటి లోకమునకు ఏమాత్రము తెలియని గొప్ప పరిశీలన పరిశోధన కనుగొనిన వాడయ్యాడు.
He is known as the greatest scientist.
అతడు గొప్ప శాస్త్రవేత్తగా అందరికీ తెలిసిన వాడయ్యాడు.
God will give you that insight.
దేవుడు అట్టి ఆంతరంగిక దృష్టిని మీకు అనుగ్రహించును.
You'll have wisdom.
మీరు జ్ఞానమును కలిగి ఉంటారు.
You'll grow in stature.
మీరు స్థాయిలో ఎదుగుతారు.
You'll have the favor of men
మనుషుల దయను మీరు కలిగి ఉంటారు.
because of the favor of God.
ఎందుకనగా దేవుని దయ అనుగ్రహమును బట్టి
May God give you this grace too.
దేవుడి కృపను కూడా మీకు అనుగ్రహించునుగాక.
Pray for success.
విజయం కోసమై ప్రార్థించండి.
God will lead you.
దేవుడు మిమ్మును నడిపించును.
And according to Isaiah 45:2 and 3,
Yeshayaha 45:2-3 వచనముల ప్రకారముగా
God will produce the wealth from the secret places.
దేవుడు రహస్యమైన స్థలాల్లో మీ కొరకై సంపదను ఉత్పత్తి చేయును.
He will give you treasures from the darkness.
ఆయన అంధకార స్థలమందు దాచబడి ఉన్న నిధులు మీకు అనుగ్రహించును.
From nothing, God will call all the wealth for you.
ఏమీ లేని స్థాయి నుంచి సకలమైన సంపదను దేవుడు మీ కొరకై పిలుచువాడయ్యున్నారు.
That is the favor with God.
అది దేవుని దయ లేక అనుగ్రహమయ్యున్నది.
May you increase in riches,
మీరు ఐశ్వర్యములో వృద్ధి చెందుదురుగాక.
increase in wealth, increase in treasures.
సంపదలో వృద్ధి చెందాలి. నిధులలో మీరు వృద్ధి చెందాలి.
As God's wisdom comes and direction comes to you,
దేవుని జ్ఞానము వచ్చి మీకు దిశానిర్దేశము చేయుట ద్వారా
cry out to God right now.
ఇప్పుడే దేవునికి మొర్ర పెట్టండి.
I'm going to pray for this treasures and the wealth of God and riches to come upon you as it came upon Isaac.
ఇస్సాకు మీదకు వచ్చినట్లుగా ఇట్టి దేవుని యొక్క సంపద, దేవుని యొక్క నిధులు, దేవుని యొక్క ఐశ్వర్యము మీ మీదకు రావలెనని ప్రార్థన చేయనయ్యున్నాను.
Double measure of increase as it came upon Jacob.
యాకోబు మీదకు వచ్చినట్లుగా రెండింతల వృద్ధి మీ మీదకు రావలెనని,
Double portion of whatever he lost as it came upon Job.
అతడు కోల్పోయిన సమస్తమునకు రెండింతలు యోబునకు వచ్చిన రీతిగా మీకును రావాలని.
Abraham was blessed in everything.
Abraham అన్ని విషయములలో ఆశీర్వదించబడి ఉన్నాడు.
Hezekiah prospered with riches.
హిజ్కియా ఐశ్వర్యము చేత ఎంతగానో వర్ధిల్లతను పొందినవానిగా ఉండి ఉన్నాడు.
And the enemies also brought the gifts to Jehoshaphat.
శత్రువులు సైతము యెహోషాపాతు యొద్దకు బహుమానములు తీసుకుని వచ్చారు.
David died as a wealthy man.
దావీదు మృతి నొందే సమయానికి ఐశ్వర్యవంతునిగా ఉన్నాడు.
Yes, God will bless you also.
అవును, దేవుడు మిమ్మును కూడా ఆశీర్వదించును.
In the name of Jesus, let this grace come upon everyone who is praying with me.
యేసు నామములో ఇట్టి కృప నాతో కలిసి ప్రార్థన చేయుచున్న ప్రతి వారి మీదకు వచ్చును గాక.
I curse the spirit of poverty.
పేదరికపు ఆత్మను నేను శపించుచున్నాను.
I curse the spirit of losses.
నష్టములు కలిగించే ఆత్మను నేను ఇప్పుడే శపించుచు ఉన్నాను.
I curse the spirit of nothingness.
ఏమీ లేని శూన్యమైన స్థితిని కలిగించు ఆత్మని ఇప్పుడే నేను శపించుచు ఉన్నాను.
I curse the spirit of defeat.
ఓటమి కలిగించే ఆత్మని ఇప్పుడే శపిస్తున్నాను.
And I pray new life into everyone to rise up, Lord.
పైకి లేవనెత్తబడ్డానికి ప్రతి వారిలోనికి నూతన జీవం రావాలని ఇప్పుడే నేను ప్రార్థన చేయుచూ ఉన్నాను.
Give them the power to sow again.
మరలా విత్తనము నాటుటకు వారికి శక్తిని మీరు అనుగ్రహించండి ప్రభు.
Give them the grace to have a job in the name of Jesus.
యేసు నామములో ఉద్యోగమును కలిగి ఉండే కృపను వారికి అనుగ్రహించండి ప్రభువా.
Help them to sow with joy.
సంతోషముతో విత్తనము నాటుటకు వారికి సహాయము చేయండి.
Give them great reaping, Lord.
గొప్ప పంటను వారికి అనుగ్రహించండి ప్రభు.
I pray for treasures and riches upon your children.
నీ బిడ్డల మీదకు నిధులను ఐశ్వర్యమును నేను ప్రార్థన చేయుచున్నాను.
Let it come right now in Jesus' name.
అవి ఇప్పుడే యేసు నామములో వారి మీదకు వచ్చునుగాక.
Let them be free of poverty.
వారు పేదరికం నుంచి విడిపించబడాలి.
Let them be free of financial trouble.
వారి ఆర్థిక సమస్యల నుంచి విడిపించబడాలి.
No more losses.
ఇక మీదట నష్టములే ఉండకూడదు.
Build their home.
వారి గృహాలు నిర్మాణం చేయండి.
Prosper them.
వర్ధిల్లింప చేయండి, వర్ధిల్లింప చేయండి, వర్ధిల్లింప చేయండి యేసు నామములో.
Prosper them. Prosper them. In the name of Jesus. Would you all believe and say, thank you, Jesus?
మీరందరూ నమ్మి యేసయ్యా మీకు వందనములు అని చెప్తారా?
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Hallelujah.
Hallelujah.
Power of God is coming.
దైవశక్తి వచ్చేయుచున్నది.
Your children are blessed.
మీ బిడ్డలు ఆశీర్వదించబడుతున్నారు.
Let the visas come to them.
వీసాలు వారికి వచ్చును గాక.
Let the jobs come to them.
ఉద్యోగములు వారికి వచ్చును గాక.
Promotions come to them.
పదోన్నతులు వారికి వచ్చును గాక.
Houses be built for them.
గృహాలు వారి కోసం నిర్మాణమవును గాక.
And let them enjoy the blessing.
వారు ఆశీర్వాదమును ఆనందించుదురుగాక.
Let them be free from debt, Lord.
వారు రుణముల నుంచి పూర్తిగా స్వేచ్ఛ పొందాలి ప్రభు.
I rebuke the spirit of debt.
రుణములు కలిగించు ఆత్మనిప్పుడే నేను గద్దించుచున్నాను.
In the name of Jesus, let the debt disappear.
యేసు నామములో రుణములు అప్పులు కనుమరుగైపోనుగాక.
No more division in the family.
ఇక మీద కుటుంబాల విభేదాలు ఉండకూడదు.
Let there be peace.
శాంతి ఉండాలి, శాంతి ఉండాలి.
Let there be peace. In Jesus' name.
యేసు నామములో Amen, Amen.
Amen. Amen.